నీకేం తెలియదు, నా ఫోన్ వల్ల కొట్టిండు, నా ఫోన్ వల్ల కొట్టిండు. నన్ను అచ్చుందని బయటకు పంపించారు, కొడుకుని బయటకు పంపించారు. నా పైసలతో 7 సంవత్సరాలు బతికిండు, నా పైసలతో 7 సంవత్సరాలు బతికిండు.
వాళ్ళు వీరేది ఇవన్నీ అనుమన్నారు అయ్యా. ఇగో ఊళ్ళో బాగున్నారు, ఇగో ఇవన్నీ అనుమన్నారు.
ఇప్పుడు
సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నా అక్షయ్. నేను 7 సంవత్సరాల నుంచి ఆయన నా వెనక పడ్డాడు, నేను ఆయన వెనక పడలేదు. 7 ఇయర్స్ నుంచి నేనే జాబ్ చేస్తున్నా, ఆయన జాబ్ చేయట్లేదు. ప్రతి ఒక్క రూపాయి రూమ్ రెంట్, ఆయన ఫుడ్కి, ఇంట్లో పాల ప్యాకెట్లకు ప్రతి ఒక్కదానికి నేనే పెట్టినా. మరి ఇద్దరిది డీప్ 7 సంవత్సరాల నుంచి నేను వేరే పెళ్లి చేసుకుంటాను కూడా మధ్యలో పెళ్లి క్యాన్సిల్ చేసిండు. మార్చి 6 నుంచి మా ఇద్దరిది లవ్. ఆయన నా వెనక పడ్డాడు, నేను ఆయన వెనక పడలేదు. ఆయన నన్ను లవ్ చేసిండు. మధ్యలో చాలా పెళ్లి సంబంధాలు వస్తూ కూడా ప్రతి ఒక్కటి క్యాన్సిల్ చేసిండు. పెళ్లి కొడుకు కూడా ఫోన్ చేసి నా పెళ్లి క్యాన్సిల్ చేసిండు. నా లవర్ నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు అని చెప్పేసి. నేను ఏడ్చినా కూడా ఏడ్చేటోడు, నా కాళ్ళు మొక్కటోడు. మాది అంత డీప్ లవ్. పెళ్లి చేసుకున్నాము. మొన్న మే 4, 24కి పెళ్లి చేసుకున్నాము. ఇద్దరం కలిసే చేసుకున్నాము. అక్కడ చేసుకున్నామంటే ఏమద్దు, మనకు పెద్దలు ఉంటే మంచిది కదా, పెద్దల మధ్యలో పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి మా ఇంటికి వెళ్ళినాం. ఇద్దరం బండి మీద హైదరాబాద్ నుంచి కలిసిపోయినాము. పెళ్లి చేసుకున్నాము, టెంపుల్లో అయిపోయింది. పెళ్లి చేసుకున్నాక అలా డాడీకి చెప్పమంటే అలా డాడీకి పెళ్లి చేసుకున్న 2 డేస్ నుంచి మెసేజ్ పెట్టిండు, డాడీ ఇట్లా నేను పెళ్లి చేసుకుంటా అంటే సరే చేసుకోగానే చెల్లె పెళ్ళి అయ్యేదాకా ఎవరికి చెప్పకని డాడీ చెప్పిండు. వాళ్ళ అత్తమ్మకి మేము పుస్తలు తీసుకున్నది, మట్టలు తీసుకున్నది ప్రతి ఒక్కటి వాళ్ళ అత్తమ్మకి తెలుసు. పెళ్లి షాపింగ్ KARIMNAGAR లో చేసినాము, ఏ డ్రెస్ తీసుకుంటే బాగుంటుంది అన్నీ కూడా వాళ్ళ అత్తమ్మకి చెప్పుకుంటూనే ఉన్నాడు. వాళ్ళ అత్తమ్మకి మా పెళ్లి రోజు కూడా పెళ్లి చేసుకుంటున్నాము అన్నీ తెలుసు. పెళ్లి చేసుకున్నాక 2 డేస్కి వాళ్ళ అత్తమ్మ ఉంటే నువ్వు చెప్తావా చెప్పవా డాడీకి పెళ్ళి అయిన ముచ్చట అంటే నేను చెప్పా అత్తమ్మ అంటే వాళ్ళ అత్తమ్మని ఇంటికి వచ్చి చెప్తానాక భయానికి మా ఆయన అక్షయ్ వాళ్ళ డాడీకి మెసేజ్ పెట్టిండు పెళ్లి చేసుకుంటామని. ఆ పెళ్లి చేసుకున్నాం డాడీ అని మెసేజ్ పెట్టినాక వాళ్ళ డాడీ ఉండి సరే పెళ్లి చేసుకున్నా నాకు సంబంధం లేదు, నువ్వు చచ్చిపోయినా అనుకుంటా అని చెప్పి సైలెంట్గా ఉంటా అని చెప్పేసి అన్నాడు. 2 డేస్ తర్వాత ఇలా డాడీ ఉప్పుల గంగయ్య వెంకటరెడ్డి అనేటైనా కారు వేసుకొని మా ఇంటికి వచ్చి నన్ను తీసుకుపోతాను, నన్ను చంపుతా, మా వాళ్ళని చంపుతా అని బెదిరిస్తాను అని చెప్పి వాళ్ళ అత్తమ్మ ఫోన్ చేసి చెప్పింది. మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్ కేసు పెట్టు, పెళ్ళైనాక వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతా అంటే వాళ్ళ డాడీ పరుగు పోతుంది అని మా ఆయన పెట్టనియలేదు. అక్షయ్ అందరికీ తెలుస్తుంది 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 అని చెప్పి అక్షయ్ కేసు పెట్టనియలే.
వాళ్ళ అత్తమ్మ ఫోన్ చేసి చెప్పింది. చెప్పినాక మీ ఇంటికి వస్తారు బిడ్డ, మీరు ఓరి పోయి పోలీస్ స్టేషన్లో ఊకోరు అన్నాక ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళినాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక నాతో లెటర్ రప్పించారు, ఆయనతో లెటర్ రప్పించారు. ఇద్దరు లెటర్స్ రాసినాము. రాసినాక అలా డాడీకి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఉప్పుల గంగయ్య అని నాకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయొచ్చు, మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పిండు ఈయన. చెప్పినాక మా ఇంటికైనా 15 డేస్ ఉన్నాం, మా ఊర్లోనే ఉన్నాం. 15 డేస్ ఉన్నాక జూన్ 4కి ఎగ్జామ్ ఉంది అని చెప్పి జూన్ 5కి ఎగ్జామ్ ఉంది అక్షయ్కి. జూన్ 4 రోజు ఈవినింగ్ వర్షం పడుతుంటేనే వెళ్ళినాము. వెళ్ళినాక హైదరాబాద్కి ఉప్పలోనే ఉంటాడు ఆయన రూమ్లో. రూమ్కి తీసుకొని పోయిండు. నైట్ 11:30 అయింది. జూన్ 4 రోజు 11:30 నైట్ బయటనే తిన్నాం, పోయినాం, పడుకున్నాం రూమ్లో. తెల్లారింది. తెల్లారినాక నాకు టిఫిన్ తీసుకొచ్చిండు. జూన్ 5 రోజు టిఫిన్ తీసుకొచ్చిండు. టిఫిన్ చేసినాము. టిఫిన్ చేసి మధ్యాహ్నం సూరకాయ తెచ్చిండు, సూరకాయ వండిండు. నేను అలిగి పడుకుంటే నాకు అన్నం తినిపించిండు. తినిపించినాక సాయంత్రం 4 దాకా 5 దాకా పడుకున్నాం. పడుకున్నాక 6ంటికి చెప్పకుండా అలా డాడీ ఫోన్ చేసినాక వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక 3 రోజుల దాకా టచ్ ఉన్నాను. నాకు మాట్లాడుతుండు, ఫోన్ చేస్తుండు, నేను వస్తాను, టెన్షన్ పెట్టుకోకు, కేసు పెట్టకు, ఏం కాకు, ఎటు పోకు, నువ్వు తిను, మంచిగా ఉండు, మంచిగా ఉండు అని చెప్తున్నాడు. 3 డేస్ వరకే టచ్లో ఉన్నాక నేను సైలెంట్ ఉన్నా. 3 డేస్ తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి తీసుకుపోయిన వాళ్ళ మీద పెట్టిన. తీసుకుపోయిన ఉప్పుల గంగయ్య, రమణయ్య, వాళ్ళ మమ్మీ, వాళ్ళ చెల్ల మీద పెట్టిన.
అసలు ఏం జరిగింది? ఎందుకు ఇక్కడ వచ్చింది?
వీడికి ఇప్పుడు నా భర్త నాకు కావాలి. నిన్న వచ్చిర్రు, 3 పంచాయతీలు చేసిర్రు, 3 పంచాయతీలకు వచ్చిర్రు. నిన్న వచ్చి పైసలు ఇస్తాం, పైసలు తీసుకోరని చెప్పి అంటున్నారు. నాకు పైసలు ఎందుకు, పైసలు ఉంటే నేను ఆయనకి ఇన్ని రోజులు పైసలు ఎందుకు పెట్టి నేను సాధ్యదని. ఆయనకు బండి కొనిచ్చిన, వాళ్ళ అమ్మ 1,00,000 రూపాయలు ఇచ్చింది, లోన్ పైసలు 1,00,000 రూపాయలు వచ్చింది, మిగతా పైసలు నేను పెట్టిన. ఈఎంఐ కూడా 6 మంత్స్ నేనే కట్టిన ఈఎంఐ. ఆయనకు రూమ్ రెంట్ ప్రతి ఒక్కటి, వాళ్ళ డాడీకి డబ్బులు, వాళ్ళ చెల్లెకి డ్రెస్సులు అన్నీ తెలుసు, ఇంట్లో ఫ్యామిలీకి తెలుసు, అందరికీ తెలుసు, వాళ్ళ డాడీకి తెలుసు.
అక్షయ్ ఏమంటుడు? అక్షయ్ ఏమంటుడు ఇప్పుడు?
అక్షయ్ ఏమంటుండు ఇప్పుడు, నేను నాకు నువ్వు వద్దు అని చెప్తున్నాడు. వాళ్ళ డాడీకి వాళ్ళ మామయ్యకి భయపడి నువ్వు వద్దు నాకు అని చెప్తుండు. 15 డేస్ మా ఇంట్లోనే ఉన్నాము. 15 డేస్ మా ఇంట్లో ఉన్నాం. తర్వాత మేము ఉప్పలకి 1 డే ఉన్నాం. 1 డే తర్వాత ఆయన వెళ్ళిపోయిండు. ఇంకా ఇద్దరం కలిసి ఉన్నాం, వెళ్ళిపోయిండు.
ఇద్దరు కలిసి ఉన్నారా?
అంతకుముందు కూడా మేము ఇద్దరం కలిసి రూముల్లో ఉండేటోళ్ళం. ప్రతి సాటర్డే వచ్చిందంటే వేములవాడ రూమ్కి వచ్చేదాన్ని, సండే ఉండదాన్ని, మండే మార్నింగ్ వెళ్ళిపోయేదాన్ని. ప్రతి సాటర్డే వచ్చిందంటే ఆయన రాకముందుకు, హైదరాబాద్ రాకముందుకు, హైదరాబాద్కి వచ్చినాక కూకట్పల్లిలో ఉన్నాడు కొన్ని రోజు, కేబిహెచ్పిలో ఆ రూమ్కి పోయేదాన్ని. తర్వాత పంజాగుట్టలో ఉన్నాడు, పంజాగుట్టకు తీసుకుపోయేటోళ్ళు. వీళ్ళందరికీ లాస్ట్ సమ్మర్లో వచ్చిర్రు. వచ్చినప్పుడు కింద ఓనరమ్మ చెప్పింది, ఊకొక అమ్మాయి వస్తుంది పోతుంది, వీళ్ళు ఎవరంటే అలా డాడీ అలా చెల్లె మా చుట్టాల ఏం కాదని చెప్పి అమ్మ ముందు కవర్ చేసిర్రు. కొడుతూ ముగ్గురు కొట్టి నా ఫోన్ వాళ్ళకి కొట్టిండు. నా ఫోన్ తీసుకొని ఫోన్ కింద వాళ్ళకి కొట్టిండు. ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పేసి ఇందులో ఫోన్ వాళ్ళకి కొట్టిండు.
నీ పేరేంది?
నీ పేరు?
నా పేరు మానస,
నీ పేరు? ఓకే.
మీది ఏ ఊరు?
మా సుల్తానాబాద్, పెద్దపల్లి డిస్టిక్, సుల్తానాబాద్, పూసాల.
ఓకే.
ఏం చేస్తావు నువ్వు?
ఏం చేస్తావమ్మా? జాబ్ చేస్తావా?
నేను అక్కడ హెచ్డిఎఫ్సిలో చేస్తా, సేల్స్ ఎగ్జిక్యూటివ్గా. నేను వచ్చినాక ఆయన బయటకు వెళ్ళగొట్టిర్రు.
ప్రెగ్నెంట్ అడుగు.
నేను వచ్చినాక ఉన్నాడు, మాట్లాడాడు, ఎందుకు వచ్చినావా అన్నాడు, కథం బయటకు వెళ్ళిపోయిండు.
ప్రెగ్నెంట్ ప్రెగ్నెంటా?
ఆల్రెడీ ప్రెగ్నెంట్ అవును?
ఏ ఊరమ్మా మీది?
ప్రెగ్నెంట్.
ఏ ఊరు?
ప్రెగ్నెంట్ ఇప్పుడు నేను. పెద్దపల్లి డిస్టిక్, సుల్తానాబాద్, పూసాల.
పూసాల.
ఓకే.
3 టైమ్స్ వచ్చి పంచాయతీ చేసిర్రు. పంచాయతీలో నాకు వద్దు నాకు వద్దు అని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అంటే గోళీలు వేసుకో గోళీలు వేసుకో గోళీలు వేసుకో అంటుండు, కానీ కావాలనేది అంటున్నాడు.
ఓకే.